తోటి పాములను కొన్నింటిని తాపసులుగా మార్చాడు. పళ్ళు ఫలాలు చేతిలో పెట్టాడు. పరీక్షిత్తు ఇంటికి పదండి అన్నాడు. తానొక చిన్న పురుగుగా మారి ఒక పండులో దూరి కూర్చున్నాడు. దారిలో కావలివారు అటకాయించారు. కురువంశంలో ఇటువంటిది ఎప్పుడూ లేదే. రాజును కాపాడటానికి వచ్చిన అధర్వణ మంత్రవేత్తలం, తాపసులం, మమ్మల్ని లోపలికి వెళ్ళనివ్వండి. అభిషేకాలు చేసి ఇష్టఫలాలు ఇచ్చి బతికిస్తాం. లేదా రాజుకు తెలియపరచండి మా రాక అన్నారు గంభీరంగా దొంగ తాపసులు. రాజుకు వర్తమానం వెళ్ళింది. అప్పటికి సూర్యుడు అస్తమించబోతున్నాడు. తాపసులు తెచ్చిన కందమూల ఫలాలు లోపలికి పంపండి. వారి దర్శనం రేపు చేస్తానన్నానని చెప్పండి. నా నమస్కారాలు అందించండి అన్నాడు పరీక్షిత్తు. ఫలాలు లోపలికి వెళ్ళాయి. తన చుట్టూ ఉన్న మంత్రులందరికీ తలా ఒకటి ఇచ్చి తానొకటి తీసుకొని ఒలిచాడు ఔత్తరేయుడు, అంటే ఉత్తర కొడుకు. అందులో నుంచి అనువంత పురుగు బయటకు వచ్చింది. మణిపూసలా మెరుస్తోంది. కళ్ళు నల్లగా ఉన్నాయి. మంత్రులారా, ఇంచుమించు సూర్యుడు అస్తమించాడు. ఏడు రోజుల గడువు తీరిపోయింది. నాకింకా సర్పభయం లేదు, విషభయం అంతకన్నా లేదు. విప్రశాపం వీగిపోయింది. అయినా శాపాన్ని మన్నించటం కోసం అంగీకరిస్తున్నాను. మహాసర్పానికి బదులు ఈ చిన్న పురుగు నన్ను కాటువేయుగాక అంటూ పరీక్షిత్తు ఆ పురుగును మెడ మీద పెట్టుకున్నాడు. మెరుపులా మెరిసి అది మహాసర్పమైంది. రాజును చుట్టివేసింది, కాటు వేసింది. నిప్పులు కక్కుతూ నింగిలోకి ఎగిరిపోయాడు తక్షకుడు. మొదలు నరికిన చెట్టులా కూలిపోయాడు పరీక్షిత్తుడు. అంగరక్షకులు, మహామంత్రులు కకలావికలమయ్యారు. హాహాకారాలు మిన్నుమిట్టాయి. నింగిలో నిప్పు ముద్దలా ఎగిరిపడుతున్న తక్షకుణ్ణి చూసి ప్రజలు భయభ్రాంతులయ్యారు. ప్రపంచమే తగలబడిపోతుందని భావించారు. పరీక్షిత్తుడు కుమారుడు మరీ పసిబాలుడు. అందుకొని పురోహితులే వేద మంత్రాలతో యథావిధిగా మహారాజుకు ఉత్తరక్రియలు జరిపారు. దుర్మరణం పాలైన పరీక్షిత్తు దేహాన్ని గంధ గురుతరు కాష్టాలతో అగ్ని గంగా తీరంలో అగ్నికాహుతి చేశారు. అన్న వస్త్ర గో సహస్ర దాన ధర్మాలు పుష్కలంగా జరిపించారు. రోజులు గడిచాయి. ఒక శుభముహూర్తాన ఆ పసి బాలుణ్ణి సింహాసనం మీద కూర్చోబెట్టారు మంత్రులు. ఆ బాలుడి పేరు జనమేజయుడు. ప్రజలంతా అతన్ని రాజుగా అంగీకరించారు. అతడు దినదిన ప్రవర్ధమానుడై పదకొండేళ్ల ప్రాయం వచ్చేసరికి కుల పురోహితుల ద్వారా విద్యలన్నీ నేర్చుకున్నాడు. కృపాచార్యుడు ధనుర్వేదం మొత్తం నేర్పాడు. కర్ణ అర్జునులంతటి వాడుగా తీర్చిదిద్దాడు. వేదాలు అభ్యసించాడు, ధర్మశాస్త్రాలు నేర్చుకున్నాడు. సత్యవాదిగా జితేంద్రుడిగా రాజ్యం పరిపాలిస్తున్నాడు. అందరికీ ధర్మరాజే జ్ఞాపకం వస్తున్నాడు. సువర్ణ వర్మాక్షుడనే కాశీ నర్వేశ్వరుడు వపుష్టమ అనే తన కూతురు నుంచి వివాహం చేశాడు. ఇద్దరూ సుభద్ర సుభద్ర అర్జునుల్లా వనవిహారాలు చేస్తూ యవ్వన సుఖాల అంచులు ముడుతున్నారు. శచి దేవేంద్రుల్లాగా మహారాజ భోగాలు అనుభవిస్తున్నారు. సమర్థులైన మంత్రులతో ప్రజాపాలన సుఖంగా నడుస్తోంది. అందరూ ఆనందిస్తున్నారు.
ఒకనాడు ఉత్తంకుడు అనే మహర్షి జనమేజయుడి దర్శనానికి వచ్చాడు. ఇతడు తక్షకుడు చేతిలో మోసపోయినవాడు. ప్రతీకారం తీర్చుకోవటానికి మార్గం అన్వేషిస్తూ జనమేజయుడి దగ్గరికి వచ్చాడు. వస్తూనే రెచ్చగొట్టే మాటలు పలికాడు. జనమేజయ, నిన్ను చూస్తుంటే జాలి వేస్తుంది. కార్యకార్యాలు తెలుసుకోలేని పసి బాలుడిలా కనిపిస్తున్నావు. చేయవలసిందేమో చేయటం లేదు, చేయకూడనివన్నీ చేస్తున్నావు. కసి పౌరుషం లేని నీ వంటి చప్పటి మనిషికి నేనేమి చెప్పి ఏం ప్రయోజనం? తంత్రం తెలియదు, మంత్రం తెలియదు, ఎవరు శత్రువులో అంతకన్నా తెలియదు. అన్నీ బాలచేష్టలు బాలచేష్టలు అంటూ తల త్రిప్పి చీదరింపుగా గొనుక్కున్నాడు. ఉత్తంకర్షి, నీ మాటలు నాకేమీ అర్థం కావటం లేదు. నేను ఏ వైరాన్ని తెలుసుకోలేదు, ఏ ప్రతీకారం చెయ్యలేదు. వివరంగా చెప్పు, అప్పుడు ఏం చేయాలో అది చేస్తాను అన్నాడు. రాజా, తెలియదన్నావు కాబట్టి చెప్తున్నాను విను. మీ నాన్న ఎలా చనిపోయాడో తెలుసా? సహజ మరణం కాదు, దుర్మరణం. తక్షకుడు అనే సర్పదుష్టుడు పొట్టను పెట్టుకున్నాడు. కావలిస్తే ఉన్నారుగా నీ వృద్ధ మంత్రులు, వారిని అడుగు అన్నాడు. జనమేజయుడు వెంటనే మంత్రులను పిలిచి విషయం అడిగాడు. విప్రశాపం కారణంగా తక్షక సర్పసందష్టుడై పరీక్షిత్తు దివంగతుడైన సంగతిని వారిని వివరించి చెప్పారు. అవును మరి, విప్రశాపం కారణం తప్ప తక్షకుడి తప్పేముంది అని జనమేజయుడు ఎదురు ప్రశ్న వేశాడు. ఆహా, అలాగా నాయనా, పుష్కలంగా ధనం ఇచ్చి కశ్యపుని వారించలేదా అదృష్టుడు? కాపాడగలిగిన వాణ్ణి కొనేసి వెనక్కి దారి మళ్లించిన వాడు శత్రువుగాక మిత్రుడవుతాడా? నీకంటే మునిబాలకుడైన రురుడు నయం. వెనుకటికి ఒక పాము తాను వివాహమాడబోయిన ప్రమద్వరను కరచి చంపిందని ప్రతిజ్ఞ చేసి సర్పసంహారం మొదలుపెట్టాడు. ఎప్పుడూ కర్రపుచ్చుకుని తిరుగుతూ కనిపించిన పామునల్లా బాది చంపేవాడు. కొన్నింటిని వెతికి వెతికి మరీ చంపాడు. అలా చంపుతుండగా ఒక వనంలో డుండుభం అనే ముసలిపాము కంట కంటబడింది. చంపబోయాడు. అది రురు, నేను నీకేం అపకారం చేశానని చంపుతావు అని ప్రశ్నించింది. రురుడు తన ప్రియురాలి మరణం, తన ప్రతిజ్ఞాకరణం వివరించి అందుకని చంపుతా అన్నాడు. రురు, నీ ప్రమద్వరను కరిచింది నేను కాదు. అసలు ఇంతవరకు నేనెవరినీ కరవలేదు. మిగతా పాములు కరిస్తే కరవవచ్చు. రూప సామ్యాన్ని బట్టి నన్ను చంపటం నీకు భావ్యం కాదు. హేతుబద్ధమైన ఈ మానవ సంభాషణకు రురు రురుడు ఆశ్చర్యపోయాడు. నువ్వు ఎవరివి, సర్పరూపం ఎందుకు పొందావు అని అడిగాడు. రురు, చెప్తున్నాను విను. నేను బ్రాహ్మణుణ్ణి. చిన్ననాట నాకు మిత్రుడున్నాడు. అతడి పేరు ఖగముడు, మహాతపస్వి, ఒట్టి అమాయకుడు. ఒక రోజున అతడు ఏకాగ్ర చిత్తంతో అగ్నిహోత్రం చేసుకుంటున్న సమయంలో నేను వెళ్ళాను. ఎండుగడ్డిని వెంట చుట్టి పాముగా చేసి అతన్ని భయపెట్టాను. బాల్య చేష్ట, కానీ అతడు నిజంగా భయపడిపోయాడు. గజగజ వణికిపోయాడు. నేను కేరింతలు కొడుతుంటే పట్టరాని కోపంతో శపించాడు. పాము వైపమ్మన్నాడు. గబగబా వెళ్ళి గడ్డితాడు చూపించాను. ఇది నిజం పాము కాదని వివరించాను.
అప్పటికి భయం తీరి ఖగముడు కొంత శాంతించాడు. మందబుద్ధి, నన్ను భయపెట్టావు కాబట్టి శపించాను, నువ్వు పాము కాక తప్పదు. అయితే మళ్ళీ నువ్వే నా భయం తీర్చావు కాబట్టి శాప విమోచనం చెప్తున్నాను విను. ప్రమతి కుమారుడు రురుడు వచ్చి నీకు శాప విముక్తి కలిగిస్తాడు అని నన్ను ఓదార్చి ఖగముడు వెళ్ళిపోయాడు. ఇది నా కథ. నువ్వు రురుడివి, నేను విప్రుణ్ణి. ఒక మంచి మాట చెప్తాను, ఆలకించు, అర్థం చేసుకో. అహింస ఒకటే ఉత్తమోత్తమ ధర్మం, విప్రులకు మరీను. వాళ్ళు విద్యా వివేక సంపన్నులు కనుక సకల జీవరాశి పట్ల దయగా ఉండాలి. యజ్ఞాలలో మినహా మరెక్కడా ఏ హింస చేయకూడదు. అహింస పరమో ధర్మ విప్రాణాం నాత్ర సంశయ దయా సర్వత్ర కర్తవ్య బ్రాహ్మణేన విజానతే యజ్ఞాదన్యత్ర విప్రేంద్ర న హింసాయాగ్నికీమత. ఈ ఉపదేశం చేసి డుండుభం తన సర్వరూపం విడిచిపెట్టి బ్రాహ్మణుడిగా మారి వెళ్ళిపోయాడు. అప్పటి నుంచి రురుడు హింసను విడిచిపెట్టాడు. తర్వాత అర్ధాయుర్ధానంతో ప్రమద్వరను బతికించుకొని వివాహం చేసుకున్నాడనుకో, అది వేరే సంగతి. ఇంతకీ జనమేజయ, బ్రాహ్మణుడైనా నీకన్నా ఆ రురుడే నయం. తనకు అపకారం చేసిన సర్పాల మీద కచ్చిపట్టి యుద్ధం ప్రకటించాడు. నువ్వు క్షత్రియుడు అయ్యుండి పాములను ఉపేక్షిస్తున్నావు, పితృఘాతకులను సుఖంగా బతకనిస్తున్నావు. అంతరిక్షంలో నీ తండ్రి ప్రతీకారేచ్ఛతో దహించుకుపోతున్నాడు. స్నానపానాదులు వదిలేసి కూర్చున్నాడు. ఈ దుర్గతి నుంచి ఉద్ధరించు, సర్పాలను సంహరించు. తండ్రికి ఉన్న వైరాన్ని తీర్చని కొడుకు బతుకుండి మృతుడితో సమానం. లే, బతికే ఉన్నాను అనిపించుకో. పాపశంక పెట్టుకోకు. యజ్ఞము వంకతో ఎంత జీవహింస చేసినా తప్పు కాదు. సర్పయాగం ప్రారంభించు. ఇది అంబామఖం. శౌనకాది మహామునులారా, ఉత్తంకుడి ఉపదేశంతో జనమేజయుడు రెచ్చిపోయాడు. కన్నీళ్లు తుడుచుకున్నాడు. తండ్రికి ఉత్తమగతులు కలిగించలేకపోయినందుకు తనను తాను నిందించుకున్నాడు. ఈరోజే యాగం ప్రారంభించి పితృ రుణం తీర్చుకుంటా అన్నాడు. భగభగలాడుతున్న మంటలో సర్పాలను ఆహుతి చేసి ప్రతీకారాగ్ని చల్లార్చుకుంటా అన్నాడు. మంత్రులను అందరినీ పిలిచాడు. గంగా తీరంలో భూమి కొలిపించి సదును చేయించండి. నూరు స్తంభాలతో అందంగా మండపం కట్టించండి. యజ్ఞ వేదికను నిర్మించండి. యజ్ఞ సంభారాలు సమకూర్చండి. నేను సర్పయాగం చెయ్యాలి. యజ్ఞ పశువు తక్షకుడు, యజ్ఞహోత ఉత్తంకుడు. వేద పండితులనందరినీ ఆహ్వానించండి త్వరగా అని అన్నాడు జనమేజయుడు. రాజాజ్ఞ మేరకు అన్నీ ఏర్పాటయ్యాయి. సర్ప హవనం మొదలైంది. తక్షకుడు భయపడ్డాడు. ఇంద్రుడి సన్నిధికి పరిగెత్తాడు. అతడు ఓదార్చి అర్ధసింహాసనంలో కూర్చోబెట్టుకుని అభయం ఇచ్చాడు. ఉత్తంకుడి గ్రహించాడు. పట్టుదల పెరిగింది. సహేంద్ర తక్షకాయ స్వాహ అంటూ ఇంద్రుడితో సహా తక్షకుని నిమంత్రించాడు. ఇద్దరూ వచ్చి అగ్నిగుండంలో రాలిపడాలి. అంతలోకే తక్షకుడు ఆస్తికుని తలుచుకున్నాడు.
అతడు యాయావరకులోద్భవుడు, ధర్మాత్ముడు, జరత్కారుని కొడుకు. ఆ మునిబాలుడు ఆస్తికుడు జనమేజయుని సమీపించి ప్రశంసావాక్యాలు పలికాడు. రాజు సంతోషించి ఆ బాల పండితుణ్ణి బహుదా అర్చించి సత్కరించాడు. ఏమి కావాలో కోరుకోమన్నాడు. అతడు వెంటనే యజ్ఞం ఆగిపోవాలని కోరుకున్నాడు. మాటకు నిలబడే మహారాజు కనుక యజ్ఞాన్ని ఆపేశాడు జనమేజయ మహారాజు. సర్పహోమం ఆగిపోయింది. ఆస్తికుడు సంతోషించాడు. వైశంపాయనుని పిలిచి జనమేజయుడికి వ్యాసభారతం వినిపించమన్నాడు. విన్నా కూడా రాజుకు మనశ్శాంతి లభించలేదు. సాక్షాత్తుగా వ్యాసున్నే అడిగాడు. హే భగవాన్ వ్యాస, నా మనసు దహించుకుపోతుంది. అర్జునుడంతటి వాడికి పౌత్రుడు మా తండ్రి. సంగ్రామంలో మరణిస్తే అది క్షత్రియులకు గౌరవప్రదం. ఇంటిలో మరణించినా కనీసం అది సహజ మరణమైతే అదొక పద్ధతి. ఇదేమిటిది దారుణం. మా తండ్రి గారిది దుర్మరణం. అంతరిక్షంలో దాహార్తుడే వేలాడుతున్నాడు. శాంతి ఉపాయం చెప్పు. వెంటనే మా తండ్రి గారు దుర్గతి తప్పి స్వర్గానికి వెళ్ళే ఉపాయం చెప్పు. నాకు మనశ్శాంతిని ప్రసాదించు అని జనమేజయుడు అభ్యర్థించాడు.